Nampally అగ్ని ప్రమాదం నగర అగ్ని భద్రతా నియమాల అమలు ప్రజల భద్రతపై ఎలా ప్రభావం చూపుతుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. హైదరాబాద్ నాంపల్లి ప్రాంతంలో అగ్ని ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతోంది. అక్కడ ఫర్నిచర్ షోరూంలో మంటలు వ్యాపించాయి. ఈ ఘటనలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా ఇక్కడ స్థానిక వ్యాపారులు, నివాసితుల భద్రతపై తక్షణ ప్రభావాన్ని ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుందని పోలీసులు తెలిపారు. అధికారులు ఘటనకు దారితీసిన పరిస్థితులను పరిశీలిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ దశలో అగ్నిమాపక శాఖ మరియు పోలీసుల ఘటనకు సంబంధించిన పరిస్థితులను పరిశీలిస్తున్నారు. షోరూంలోని సెల్లార్ ప్రాంతంలో పొగ చేరడంతో అక్కడ ఉన్నవారు బయటకి రావడంలో ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఏర్పడింది అని అధికారులు తెలిపారు. అదే సమయంలో భవనంలో అవసరమైనటువంటి అగ్ని భద్రతా ఏర్పాట్లు లేవు అన్న అంశం ప్రాథమిక పరిశీలనలో గుర్తించారు. ఈ స్థితిలో షోరూం యజమానిని అదుపులోకి తీసుకుని పోలీసులు విచారణని కొనసాగించారు. మరోవైపు నగరంలోని వాణిజ్య భవనాల్లో భద్రతా నిబంధనల అమలు స్థితిని అధికారులు ఈ సమయంలో సమీక్షిస్తున్నారు. దాంతో ఇతర వ్యాపార ప్రాంగణాల్లో తనిఖీలు పరిధి విస్తరించేటువంటి దశకు పరిస్థితి చేరుతూ వస్తోంది. ఇదే సమయంలో మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించింది. ఈ మొత్తం నేపథ్యంలో నగరంలో భవన భద్రతపై అధికారులు ఈ దశలో ఏ అంశాలను పరిశీలిస్తున్నారు అన్న దిశ స్పష్టంగా చూపిస్తోంది. ఈ దశలో నాంపల్లి అగ్ని ప్రమాదంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అగ్ని భద్రతా నిబంధనల ఉల్లంఘనకు సంబంధించిన అంశాలను అధికారులు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఇదే సమయంలో నగర వ్యాప్తంగా వాణిజ్య భవనాల భద్రతా తనిఖీలను సంబంధిత శాఖలు మరింత విస్తరించాయి. అగ్నిమాపక శాఖ నివేదికల ఆధారంగా భవన అనుమతులు మరియు సెల్లార్ వినియోగంపై స్పష్టత తీసుకురావడంపై అధికారులు దృష్టి పెట్టారు. ఈ తనిఖీల్లో ఏ నిబంధనలు పునఃసమీక్షణకు రావాల్సి ఉంటాయి అన్న అంశాన్ని అధికారులు గమనిస్తున్నారు. ఇప్పటి వరకు పరిస్థితి అదుపులోనే ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ పరిశీలనలు నగరంలో రోజువారీ భద్రతా అమలుపై ఎలాంటి మార్పులను దారితీస్తాయి అనేది అధికారులు మరియు ప్రజలు గమనిస్తున్న అంశంగా ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.